నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, ఈ గొప్ప టోర్నమెంట్ ని హోస్ట్ చేసే అవకాశం మరి రాజా కాలేజ్ గ్రౌండ్ కి రావడం, అందరు కూడా ప్రతి ఒక్కరూ గెలుపోవటం కన్నా క్రీడా స్ఫూర్తితో, స్పోర్టివ్ స్పిరిట్ తోని మనం గెలుపోవటంలే కాదు, మనం ఏ స్ఫూర్తితోనైతే కాంపిటేటివ్ స్పిరిట్ తో మనం ఈ క్రీడలో పాల్గొన్నామో అది ముఖ్యం తప్ప మన వంతు బాధ్యత, మన స్పిరిట్ మనం నిలబెట్టుకొని ఆడితే విజయాలనేవి అవే దానంతటాన్ని వస్తాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. క్రీడలకి ఎంతో ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి మన బొబ్బిలిలో మరి కార్తీక్ గారు చెప్పిన విధంగా తప్పకుండా ఇటువంటి మంచి టోర్నమెంట్స్ పెట్టడం కాకుండా ఒక మంచి sports complex కూడా మరి ఏదైతే కార్తీక్ గారు చెప్పారో తప్పకుండా దాన్ని కార్యరూపం దాల్చి 100% బొబ్బిలి ప్రజలకి నేను అతి త్వరలోనే అందుబాటులో తెస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరోసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.